మనకు 10వ తారీఖు, ఇప్పుడు మొన్న 8వ తారీఖు నుంచి మనకు మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి ఆరాధనోత్సవాలు ప్రారంభమైనాయండి. మనం ఆ షెడ్యూల్ కూడా వీడియోలో పెట్టుకున్నాము. అయితే ఈరోజు 10వ తారీఖు నాడు పూర్వ మధ్య ఆరాధన, రేపు మధ్య ఆరాధన, ఎల్లుండి 12వ తారీఖు ఉత్తర ఆరాధన అని 3 రోజులు జరుగుతుంది. రేపు చాలా ముఖ్యమైన ఆరాధన అన్నమాట. అయితే ఈ సందర్భంగా మనము ఈ గురువు గారి యొక్క మహిమ, గురువు భక్తుల మహిమ ఎటువంటిదో దానికి సంబంధించిన ఈ కథను విందాం. మరి అదేవిధంగా రాఘవేంద్ర స్వామికి నమస్కరించుకుందాం. ఓం రాఘవేంద్రాయ నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే నమః. అంటే గురువు అంటే ఎవరు అంటే ఆయన ఏం చేస్తాడు గురువు అంటే, మనకు అనంత గుణ ప్రపూర్ణుడైన పరమాత్మను మనకు సాక్షాత్కరింపజేస్తాడు, మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగిస్తాడు. మరి ఆ బ్రహ్మదేవుడు కలితోని స్వయంగా చెప్పాడట, కలియుగం ప్రారంభమైంది కదా, అయితే నువ్వు ఎవరినైనా హింసించు, కానీ గురు భక్తులపైన నీ ప్రతాపం చూపించకు, నశించిపోతావు అని చెప్పిండ్రట. అంటే గురువులు అంతటి నిష్ఠాగరిష్ఠులు, వాళ్ళను కలి ప్రభావం కూడా అంటదనమాట. అటువంటి గొప్ప గురువు మన రాఘవేంద్ర స్వాములు. మరి కలియుగ ప్రత్యక్ష దైవంగా కల్పవృక్షమై మన కష్టాలను తీరుస్తూ ఉన్నారనమాట. అయితే మనము కళ్ళారా చూసి, కలియుగంలో కళ్ళారా ప్రత్యక్షంగా ఎన్నో మహిమలను చూపించిన వారు ఆ రాఘవేంద్రులు. మరి అటువంటి గురు రాఘవేంద్ర స్వామి అని గుండెలు తెంచుకొని గొంతు చించుకొని గురు రాఘవేంద్ర నామాన్ని పలుకుతూ మధ్య మధ్యలో ఆనందంగా గొల్లున ఏడుస్తూ, బాగా భక్తి ఎక్కువైన వాళ్ళు ఏం చేస్తారు అంటే దుఃఖాన్ని పొందుతారనమాట. అటువంటి తీవ్రమైన భక్తి కలిగిన వాడు ఆనందదాసు. ఈయన జీవితంలో రెండే ఆనందాలు ఏంటి అంటే, ఒకటేమో తాను రాఘవేంద్ర స్వామి భక్తుడు అయ్యాడు అని, రెండవదేమో స్వయంగా రాఘవేంద్రులే వచ్చి అతన్ని రక్షించారట.
స్వయంగా వచ్చారట స్వామి. మరి అతని జీవితంలో ఆ ఆనందాన్ని తలుచుకుని తలుచుకుని ఆయన జీవితాన్ని సాగిస్తూ ఉన్నాడు. అంటే ఇతనికే కాదు, త్రికరణ శుద్ధిగా ఎవరు రాఘవేంద్రులను కొలిచినా ఆయనే స్వయంగా వచ్చి మనను రక్షిస్తాడు. కానీ మనకు సంపూర్ణ విశ్వాసం ఉండాలి. సద్గురు కటాక్షానికి ఎవరైనా అర్హులే, కానీ నమ్మిన వారు మాత్రమే అని ఈ భక్తుని యొక్క జీవితాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి శ్రద్ధగా వినండి. అది కృష్ణరాజు వడయూరు పాలిస్తున్న కాలము. అప్పటికి రాఘవేంద్ర మహిమ పవనాలు అక్కడ ప్రజలపై ప్రభావం చూపిస్తూ ఉన్నాయి. గురు భక్తులను చైతన్యవంతులను చేస్తుండేవి. ఈ చైతన్యానికి లోనైన వాడే ఆనందదాసు. ఆనందదాసుకు రాఘవేంద్ర స్వామి గురించి తెలియనప్పుడు ఆయనకి జీవితము అగమ్యంగా గోచరించేదట. ఏమి లక్ష్యం లేకుండా ఏమి ఇష్టం వచ్చినట్టు తిరిగేవాడట. ఎప్పుడైతే ఈ గురువుల గురించి ఆయన ఆ దివ్య మహిమ ప్రభావాలను తెలిసిన వారి నుంచి విన్నాడో, మొదటిసారి విన్నందుకే ఆయన నెమ్మలించిండట. ఆహా, ఇదేమో ఉంది అని ఆకర్షించాడు. అందుకే మనము గురువుల కథలను వింటూ ఉండాలి. అయితే ఆనందదాస్కు మొట్టమొదటిసారి ఆనందం కలిగిందట ఈ గురు మహిమలను విన్నప్పుడు. ఆయనకు అర్థం తెలియకపోయినా కూడా ఆనందంలో మునిగిపోయాడట. అంటే అర్థం కాని ఆనందం కలిగింది ఆయనకి. అంటే చూడండి, అర్థమైతే ఇంకెంత ఆనందంగా ఉంటుంది. అయినా ఆనందంలో నెమ్మదిగా అట్లా ఆలోచిస్తూ ఉన్నాడట. ఆ గడిపిన తర్వాత కొంతసేపటికి అర్థమవుతాయి మనకు. మనము సినిమా చూసి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చినాక ఆలోచించుకుంటే మళ్ళీ కనబడుతుంది, అప్పుడు అర్థమవుతాయి అన్నమాట. అట్లా గురువులు చెప్పినది, వాళ్ళు విన్నవి అవన్నీ కూడా మనకు తర్వాతి కాలంలో అర్థమవుతూ ఉంటాయి. అట్లానే ఈయనకి అరగంట తర్వాత అర్థమైందట ఆ గురువుల మహిమా ప్రభావము. అది కేవలం విన్నందుకే ఇంత ఆనందం ఉంటే కళ్ళారా బృందావనం చూస్తే ఎంతట ఆనందం కలుగుతుందో అనుకున్నాడట. అదే మంచి ఆలోచన. మనకి గురువు అనుగ్రహం ఉంటే కానీ మనం అక్కడికి వెళ్ళాలనే ఆలోచన రాదండి మనకు. అదే ఈయన ఆనందదాసు కూడా అది గురువు అనుగ్రహం ఉంది నాకు, అందుకే నా మనసుకు ఈ ఆలోచనలు వచ్చాయి అని, ఈ గురువు అనుగ్రహం నేను పొందాను అనడానికి నాకు బృందావనం దర్శనం చేసుకోవాలనే కోరిక కలిగింది అని ఇంకా ఆయన సంతోషం పట్టలేక మరి వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడట. మరి ఆ రోజుల్లో ఏముండేవి రవాణా సౌకర్యాలు? వాళ్ళకి ఒక బండో గుర్ర బండో ఎక్కి ఏదో విధంగా వెళ్ళాలి ఆ కాలంలో. మంత్రాలయం చేరిండట ఎలాగో తంటాలు పడి. ఆ బృందావనం దర్శించి బోరుమని ఏడ్చిండట. ఎందుకో తెలవట్లేదు ఈయనకి తన్నుకొస్తుందట దుఃఖం లోపల నుండి, ఎందుకు అర్థం కావట్లేదట. అయితే ఎదురుగా నిలబడి గురు రాఘవేంద్ర నన్ను ఇన్నాళ్ళుగా ఎందుకు పిలిపించలేదని ఏడుస్తుండట. ఆ బృందావనాన్ని చూసినాక నేను ఇన్ని రోజుల నుంచి చూడలేకపోయాను, మిస్ అయిపోయాను అని బాధపడుతూ ఉన్నాడట ఆ ఆనందదాసు. ఆ వెంటనే సాష్టాంగ నమస్కారం చేసుకున్నాడు. మళ్ళీ తనకు తానే నవ్వుకున్నాడు. నేనేమిటి స్వామిని నిలదీస్తున్నాను, ఏదో ఆయన దయదల్చి పిలుచుకున్నాడు, వచ్చి దర్శించుకున్నాను, అదే అసలైన జ్ఞానము. భక్తుడు కాబట్టి నీవు పిలిస్తేనే రాగలను, లేకుంటే భారం అవుతుంది. మనం అనుకుని చేస్తే మనం వెళ్ళలేమండి. భగవంతుడు అనుగ్రహిస్తే మనము సునాయాసంగా వెళ్ళగలుగుతాం. అదే ఆనందదాసు భావం కూడా. అట్లా సాష్టాంగ నమస్కారం చేసుకొని ఆయన గొంతమ్మ కోరికలు ఏం కోరట్లేదు ఆయనకి, అది చూస్తేనే ఆనందం కలిగింది. అప్పుడు నన్ను పిలిపించుకో, ఎప్పుడైనా నువ్వు నన్ను పిలిపించుకుంటూ ఉండు స్వామి నన్ను అని ధైర్యం వచ్చిందట. స్వామి ఎట్లన్నా నన్ను పిలిపించుకుంటాడు, ఇక రావచ్చు, ప్రతి సంవత్సరము ఆరాధనకు వచ్చి సేవ చేస్తా అని బృందావనానికి ఎదురుగా సంకల్పం చేసుకున్నాడు. కొంతమంది ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్తూ ఉంటారు, అన్నవరం వెళ్తూ ఉంటారు, అట్లా ఇంటి దేవుడు అని వెళ్తూ ఉంటారు కదా. ఈయన రాఘవేంద్ర భక్తుడైపోయి ప్రతి సంవత్సరం ఆరాధనోత్సవాలప్పుడు నేను వస్తాను ఇక్కడికి, మీ సేవ చేసుకుంటా అని సంకల్పించుకున్నాడట. మళ్ళీ నమస్కారం చేసుకున్నాడు. అయితే ఆరాధనోత్సవాల సమయం వచ్చేసింది. భక్తులు బాగా రద్దీ ఉన్నారు కదా. అయితే ఎంతకి బృందావనం ముందు నుంచి జరగడం లేదట. ఇతనేమో చెప్పిందే చెప్తున్నాడు, పిచ్చోళ్ళలాగా ఇదేంటి ఇట్లా చెప్తున్నాడు, సాష్టాంగ పడుతూ ఉన్నాడు, లేచి చెప్తూ ఉన్నాడు, మళ్ళీ సాష్టాంగ పడుతూ ఉన్నాడు. అక్కడ తీర్థం ఇచ్చే అర్చకులు ఉంటారు కదా, ఆయన చూసి ఏమయ్యా ఎంతసేపు ఉంటావు ఇక్కడే, పంచముఖిని దర్శించవా అన్నారు. అప్పుడు అక్కడ రాఘవేంద్రుల వారికి ఆంజనేయుల వారు పంచముఖాలతో దర్శనమిచ్చిన ప్రాంతం నీవు తప్పకుండా దర్శించాలి అని చెప్పిండ్రట ఆయన వెళ్ళిపోవడానికి. చెప్తే నిజానికి కూడా అక్కడ పంచముఖి ఆంజనేయ స్వామి ఉంటుంది, దర్శించుకోవాలి అంటే రాఘవేంద్ర స్వామికి దర్శనమిచ్చాడు ఆంజనేయ స్వామి. ఆ మాట విని ఆనందపడి, స్వామి మీరు అర్చకులు కాదు, ఆ స్వామి వారే మీ నోట నాకు ఈ విషయాన్ని తెలియజేసిండ్రు అని చాలా సంతోషపడి, మరి నేను స్వామిని కాను కానీ ముందు నీవు వెళ్ళు అని చెప్పిండట అర్చకుడు. అప్పట్లో తుంగా నది ప్రశాంతంగా ప్రవహిస్తుందట. ఆ సమయానికి చాలామంది భక్తులు వచ్చిండట. ఇక ఆరాధనోత్సవాలు కదా, చాలామంది వస్తారు. అయితే పడవలు ఆవలి ఒడ్డుకు పడవలో వెళ్ళాలి, తుంగభద్రా నది దాటి వెళ్ళి దర్శించుకొని మళ్ళీ ఇటు సైడు రావాలి. అట్లా దర్శించడానికి కనిపించిన ప్రతి మెట్టును స్వామివారు అనుకుంటూ వీళ్ళు మొక్కుకుంటూ వెళ్తూ ఉన్నారట. చేతులతో మొక్కుతూ ఉన్నారట. కొన్ని చోట్ల తల ఆనిస్తూ ఉన్నాడు. గర్భగుడిని దర్శించి అక్కడ కూడా ప్రతి సంవత్సరం వస్తాను ఆంజనేయ అని, అయ్యా ఎప్పటికీ ప్రతి ఇయర్ వస్తా అని చెప్పుకుంటూ ప్రతి మెట్టు మెట్టుకు బండ బండకు మొక్కుతూనే ఉన్నాడట. ఆయన దర్శనం చేసుకొని కర్ణాటక చేరుకున్నాడు వాళ్ళ ఊరికి. అతన్ని చూస్తూనే ఎవరో అపరిచితులు మా వద్ద ఉద్యోగం చేస్తావా అని అడిగిండ్రట ఆయనను. ఆయనకు ఉద్యోగం లేకుండే పాపం. ఈయన ఎవరో సలహా మేరకు ఈ బృందావనం దర్శించుకున్నాడు. ఇప్పుడు ఆనందంతో ఇంటికి వెళ్ళిండు. స్వామివారి దయనేగా అనుకొని జీతం ఎంత అని అడగకుండానే ఒప్పుకున్నాడట. కానీ ఒక షరతు పెట్టిండట. ఏమని? నన్ను ప్రతి సంవత్సరము ఆరాధనోత్సవాలకు మంత్రాలయం వెళ్ళనీయాలి, అయితే చేస్తా నేను ఈ ఉద్యోగం అని చెప్పిండట. చెప్తే సరే అని యజమాని ఒప్పుకున్నాడట. ఆహా, మంచి కోరిక కోరావు, మేము ఆ రాఘవేంద్ర స్వామి భక్తులమే అని చెప్పిండట ఆ యజమాని. అంతేకాకుండా దారి ఖర్చులు కూడా మేమే ఇస్తామని చెప్పిండట. చూడండి, అంటే భగవంతుడి అనుగ్రహం ఉంటే మనం ఎంత అండి, నిమిషంలో మారిపోతుంది మన పరిస్థితి. అయితే రాఘవేంద్ర స్వామి భక్తులం కాబట్టి మేము నీ దారి ఖర్చులు కూడా ఇస్తాము అంటే ఈయన సరే అని వాళ్ళకు నమస్కరించాడట. అట్లా భక్తితో 11 సంవత్సరాలు మంత్రాలయం ప్రతి ఆరాధనకు వెళ్ళడము, అక్కడి నుండి పంచముఖి వెళ్ళడము, అతని జీవితంలో గొప్ప మార్పులు చోటు చేసుకున్నాయి. మనము వింటూ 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 ఉంటే భక్తి కలుగుతుంది మనకు తప్పకుండా. మనం అన్నీ కూడా వినాలి, అందుకే కదా మేము షేర్ చేసేది. మరి అయితే గొప్ప మార్పు వచ్చేసింది. ఇక ప్రతి సంవత్సరం పోవడం, దర్శించుకోవడం. అట్లా ఆనందదాసు ఆ స్వామిని నాయనా అంటాడు దయతోని, ఆ పైన రాఘవేంద్ర అంటాడు. అట్లా అంటేనే ఆయనకి తృప్తి కలుగుతుందట. ఇక 12వ సంవత్సరం ప్రవేశించింది. ప్రతిసారి ఎప్పుడు వెళ్తాడు కదా, ఆ విధంగానే ఈసారి కూడా వెళ్ళిండట. తనివిదీరా బృందావనాన్ని దర్శించుకున్నాడు. ఆరాధనోత్సవాలకు చూసి మొక్కుకున్నాడు. మొక్కటం తప్ప ఏనాడు ఇది కావాలి అని ఈయన ఏ కోరిక కోరలేదు. భగవంతుడి తెలియదు అనండి, భగవంతుడి ముందు పోయి మనము ఇది కావాలి అది కావాలి అని లిస్టు చెప్పాల్సిన అవసరం ఉందా? ఆనందదాసుకు ఆ విషయం తెలుసు కాబట్టి ఏమీ కోరికలు కోరాడు, పోతాడు, చక్కగా నమస్కరించుకుంటాడు అంతే, అక్కడ నిలబడి. అట్లా 12వ సంవత్సరం కూడా ఆరాధన చూసి ప్రసాదం తీసుకొని మరి పంచముఖి ఆంజనేయ స్వామిని దర్శించి సంతృప్తితో పరమానంద భర్తుడై పంచముఖి నుంచి బయలుదేరిండట. చూస్తుండగానే ఎక్కడి నుంచో పనిగట్టుకొని వచ్చినట్టు మబ్బులు ఆకాశంలో, ఎందుకంటే తుంగభద్ర నది దాటి రావాలి కదా. అప్పుడు అనుకోకుండా మబ్బులు వచ్చేసినాయట. ఇక అందరు భక్తులు చిమ్మ చీకటి అయిపోయింది. ఆనందదాసు భయపడట్లేదు, ఎందుకంటే ఆయన భక్తుడు కదా. ఇక అందరు భయపడుతూ ఉన్నారట, గొలగొల వేస్తున్నారట. నిమిషంలో ఆకాశమంతా నల్లగా అయిపోయింది. చిన్నగా వర్షం ప్రారంభమైపోయింది. చిన్నగా చిన్నగా కుండపోత వర్షంగా మారిపోయిందట. అందరూ చెట్ల కింద బండల కింద తలదాచుకుంటున్నారు, పరిగెత్తుతూ ఉన్నారు. ఇక గంట సేపు ఆ వర్షము పడుతూనే ఉందట. అట్లా పడి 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 ఒక 1 అవర్ అయిన తర్వాత తగ్గిందట. అప్పుడు వరద నీరు కలవడంతో తుంగా నది పరవళ్ళు తొక్కుతూ ఉందట. చాలా వర్షము బాగా పడింది కాబట్టి. అట్లా ఊహించని విధంగా ప్రవాహం ఎక్కువైంది కదా. ఇప్పుడు మరి భక్తులంతా చేసేది లేక ఆలయంలోకి తిరిగి వెళ్ళిండ్రు. ఆనందదాసు మాత్రం అడుగు ముందుకు వేసిండు. పంచముఖి నుంచి మళ్ళా వాళ్ళు తుంగభద్రా నది దాటి రావాలి. అయితే వీళ్ళకి పడవలు పోరావు, ఇప్పుడు పరవళ్ళు దొక్కుతుంది. అందుకని భయపడి అందరూ మళ్ళీ ఆలయంలోకి వెళ్ళిండ్రట. కానీ భయపడకుండా ఆనందదాసు మాత్రము ముందుకే వచ్చాడట. అక్కడ కొందరు తెగించి 4 తిట్లు తిట్టిండ్రట, ఎందుకు తెగిస్తున్నావు, ఎందుకు పోతున్నావు అని.
అయినా సరే నేను తిరిగి మంత్రాలయం వెళ్ళి బృందావనం దర్శిస్తే గాని మా ఊరికి వెళ్ళను అని ఆ మాటలు అందరికీ కోపం కూడా తెప్పించింది. ఎవరన్నా చిన్న పిల్లల్లాగా చేస్తే కోపం వస్తుంది కదా, అందరూ కూడా విసుక్కున్నారట. నది దగ్గరకు వెళ్ళాడట. పడవలు నడిపే ఎవరు ఎవ్వరు రామన్నారు. భయపడవద్దు, రాఘవేంద్ర స్వామి కాపాడుతాడు రండి అని ఈయన వాళ్ళను పిలుస్తూ ఉన్నాడట. అలాగైతే మీరే వేరే పడవ తీసుకొని వెళ్ళండి, మేం మాత్రం రాము అని వాళ్ళు చెప్పిండ్రట. అయితే రాఘవేంద్ర స్వామినే పడవ తీసుకొని రమ్మనండి అని నవ్విండ్రట వాళ్ళు ఇంకా హేళనగా. ఆ మాటలకు ఈయనకు చాలా బాధ అయిందట. మరి గంట సేపు చేసిన ప్రయత్నం విఫలమైంది, పడవ వాళ్ళు రావడం లేదు. రాఘవేంద్ర ఇంత పరీక్ష పెట్టినవేంటి, నిన్ను ఎప్పుడు నేను దర్శించుకోవాలి బృందావనము, ఓ రాఘవేంద్ర అని ఈయన తలుచుకుంటూ ఉన్నాడట. అయితే రాఘవేంద్రులు అంటేనే రక్షించేవాడు, పరీక్షించేవాడు అసలే కాదు. పరీక్షలు పెట్టాడు రాఘవేంద్ర స్వామి గురువు కదా. అయితే అట్లా అనుకుంటూనే ఎవరో ఇద్దరు బోయీలు పడవను అతి కష్టం మీద ఒడ్డుకు చేర్చిండ్రట. వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిండట, వాళ్ళని బతిమలాడిండట. వాళ్ళు మేం రామంటే మేం రామన్నారట. మీకు చాలా పుణ్యం ఉంటుంది, నేను తక్షణ మంత్రాలయం చేరుకోవాలి అని దీనంగా బతిమలాడిండట. అమ్మో మళ్ళీ వర్షం ఉంది, మేము రామస్వామి అన్నారట వాళ్ళు. అయితే నదిలో ప్రవాహం ఎక్కువ ఉంది, వద్దు స్వామి అని ఎంత చెప్పిండ్రట. చెప్పినా కూడా ఈ ఆనంద స్వామి వాళ్లకు ఏం కాదు, రాఘవేంద్ర స్వామి మనం రక్షిస్తాడు రండి అని వాళ్ళను ఒప్పించి ఆ పడవను తీసిండ్రట వాళ్ళు. ఇట్లా తుంగాలపై ఆనందదాసు పడవ బయలుదేరింది, అంత పరవళ్ళు దొక్కుతున్న తుంగా నదిలో. అయితే అప్పుడు ఆ తాకిడికి పడవ అటు ఇటు పోతూ ఉందట, పైకి కిందికి. మరి ఆ ప్రవాహానికి ఆనందదాసు హృదయంలో భక్తి ప్రవాహానికి పోటీ అన్నట్టుగా ఈయన భక్తిగా మునిగిపోతూ ఉన్నాడు. అక్కడేమో పడవ ఉయ్యాలలు ఊగుతూ ఉంది. అటు రెండు ప్రవాహాల పరమ లక్ష్యము ఏంటి? గురు రాఘవేంద్ర స్వామిని దర్శించడమే. దర్శించడం కోసమే తుంగభద్రా నది పరవళ్ళు దొక్కుతుంది అంటున్నాడు. అయితే రాఘవేంద్ర దివ్య పాదాలు స్ఫురించాలి అనుకుంటుందట. అట్లా కొంత దూరం పోయిన తర్వాత ఒక కెరటం ఏమైంది, పడవను ఒకవైపు ముంచిందట. పడవను గట్టిగా పట్టుకున్నాడట.
రాఘవేంద్ర అన్నాడట. అప్పుడు ఆనందదాసు. అయితే వాళ్ళు ఏం చేసిండ్రు, పడవ నడిపే వాళ్ళు మళ్ళీ అవి పట్టుకొని యథాస్థితికి వచ్చేసిందట. అమ్మయ్య బతికామనుకున్నారట. ఆ ఆనందం దాసుకు అరక్షణమే మిగిలింది. మరుక్షణంలో ఆకాశంలో మబ్బులు వచ్చాయి. ఆనందదాసు ఏది చూపించు నీ భక్తి అని మళ్ళా వర్షం ప్రారంభమైందట. స్వామి మా మాట వినలేదు, మమ్మల్ని ఆ రాఘవేంద్రుడే రక్షించాలి అంటూ పడవలోంచి వాళ్ళు దూకి వెళ్ళిపోయినరట. ఆనందదాసుకు అంతవరకు ఉన్న ధైర్యం ప్రవాహంలో కొట్టుకుపోయింది. ఇంకేముంటుందండి, పడవలో అంత మళ్ళా వర్షం పడుతూ ఉంది, వాళ్ళు సరంగులు వెళ్ళిపోయినరు. ఈయనకు భయం వేసింది. మళ్ళీ నీళ్ళ ప్రవాహానికి పడవ ఇష్టం వచ్చినట్టు పోతూ ఉందట. అటు ఇటు అటు ఇటు కొట్టుకుంటూ ఎటు పోతుందో అర్థం కాకుండా పోతూ ఉందట. ఈయన కృష్ణ కృష్ణ అంటూ పిలిస్తే ద్రౌపది పిలుపును విని ఆ కృష్ణుడు వచ్చి రక్షించలేదా, నాలో ఉన్నది భక్తి కాదు, నా భక్తికి రాఘవేంద్రుడు రక్షించలేరా, నేను భక్తుణ్ణి అయితే నన్ను రక్షిస్తాడు కదా అని, నా భక్తి సరిపోదు, ఆ భగవంతుడు రాడు అని సరంగులు చెప్పినా కూడా నేను వినలేదు, అందుకే నాకు ఈ శిక్ష అనుకున్నాడట. అట్లా అనుకుంటూ గురుపాద పద్మాలను స్మరిద్దామనుకుంటే అది నేను ఇంతవరకు చూడలేదు, ఇంకా నాకు మార్గం లేదు, ఇప్పుడు ఇక ఏం చేయాలి అని గురు భక్తులకు అకాల మరణం రాదన్న విషయం ఎందుకు బ్రహ్మదేవుడే చెప్పిండు, గురు భక్తులకు అకాలంగా మరణాలు రావు వాళ్ళకి, అట్లాంటి వరం ఉంది కాబట్టి ఈయన అప్పుడే ఒక అల వచ్చిందట, పేళ్ళున పడవను కొట్టిందట. ఆ దెబ్బకు మొత్తం తడిసిపోయిందట. పైనుంచి వాన, కింద నుంచి ప్రవాహము, ఇంకా తనకు మరణం తప్పదు అని నిర్ణయించుకున్నాడట. మరి మరణకాలంలో తరుణాపాయము గురుచరణాలే కాబట్టి అప్పుడు రాఘవేంద్రుణ్ణి శరణు వేడుతూ ఉన్నాడు. అంతే, ఇక రెండు చేతులు పైకెత్తి నాయనా రాఘవేంద్ర రక్షించు అన్నాడట. ఆ ఆర్తనాదము అలలను దాటి వానను చీల్చుకొని రాఘవేంద్రులకు తాకింది. అంటే నిజమైన భక్తులు ఎక్కడి నుంచి పిలిచినా ఆ స్వామి వింటాడు. అలా విన్నాడట. మరి నీళ్లు పడవలో ప్రవేశించినాయి, ఈయనకేమో మూర్ఛపోయిండట ఆనందస్వామి. అప్పుడు గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం అన్నట్టుగా ఈయన అందులో పడవలో పడి ఉన్నాడు, నీళ్లు మునిగిపోతున్నాయి. అయితే ఆనందదాసు ఆనందదాసు లే లే, మంత్రాలయం వచ్చేసింది, ఇదిగో చూడు అని వినిపించిందట ఆయనకు. కొంతసేపు అయినాక, ఎంతసేపు అయిందో తెలియదు, ఉలిక్కిపడి లేచిండట. పడవలో నీళ్లు లేవు, నదంతా ప్రశాంతంగా ఉంది, పడవ మంత్రాలయం నడి ఒడ్డులో ఉందట. కళ్ళు తెరిచి చూసి ఆశ్చర్యపోయిండట. ఏం దాసు అలా చూస్తున్నావు అంటున్నారట అక్కడ. దిగు, ఇదే మంత్రాలయం అంటున్నారట అక్కడ కొత్తగా బోయిలు. ఇంతకు తనను పిలిచింది ఎవరు అని ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నాడు ఆనందదాసు. ఎదురుగా ఇద్దరు సరంగులున్నారట. ఇంతకు మీరెవరు అని అడిగిండట. అప్పుడు నీకెందుకప్ప మంత్రాలయం వచ్చావుగా ఇంకేంటి అన్నారట ఆ కొత్త సరంగులు. కాదు, మీరు ఎవరో చెప్పాల్సిందే నాకు అని మొండికేసిండట. అప్పుడు అతని పట్టుదల చూసి ఒక సరంగు మధుర దరహాసం చేసి, ఆ నవ్వు ఎక్కడో చూసినట్టు కనిపించిందే అని ఈయన ఆలోచిస్తూ ఉన్నాడట. ఆ నవ్విన నవ్వుకే తిరిగి మూర్ఛ వస్తున్నట్టుగా ఉందట ఆ అవస్థను చూసి. అప్పుడు ఈయన పడవలో కొట్టుకుపోతూ ఉంటే చూశాము, ఇలాగే ఎప్పుడైనా ప్రమాదం జరిగినప్పుడు ఇక్కడ భక్తులను ఒడ్డుకు చేరుస్తూ ఉంటాం మేము, అందుకే నిన్ను కూడా ఒడ్డుకు చేర్చాము అని వెంటనే, అవును నీవు మమ్మల్ని చూడలేదుగా, నా పేరు రాగప్ప, నా పక్కనున్న ఈయన వాదప్ప అని చెప్పిండట. చెప్తే ఆ తెలియని స్థితిలో మీరు మనుషులేనా అని అడుగుతూ ఉన్నాడట ఇంకా ఆనందదాసు. అప్పుడు మనుషులు కాదని అతని అంతరంగం ఘోషిస్తుంది. ఆయనకి ఎందుకు వాళ్ళని చూస్తుంటే దేవతలు మనుషులు కాదు అనిపిస్తుందట. అట్లా నన్ను రక్షించేవారు నా గురువులు తప్ప మరొకరు ఉండరు అని ఆయనకి క్లారిటీ వచ్చింది. మీరెవరో సామాన్యులు కాదు, నాకు చెప్పాల్సిందే. రాగప్ప కాళ్ళు పట్టుకున్నాడట. ఇక పట్టుకొని భక్తి పరాధీనుడి హృదయం ఎంత నవనీతం కదా. భక్తులు పిలిచిందే తడవు, కరుణాస్వరూపులు గురువులు కానీ దేవతలు కానీ. కాబట్టి ఆనందదాసు పరిస్థితి లేగదూడ తల్లి పాదాలను పట్టుకొని ఉన్నట్టుగా ఆనందంగా ఉందట. పిలిస్తే తల్లి ఆవు ఆగుతుందా? లేగదూడ అమ్మ అంటే ఆవు కొట్టుకుంటుంది దాని ప్రాణం పాపం లేగదూడ కోసం. అట్లా ఈ ఆనందదాసుని చూసి ఆ రాగప్ప పరవశించి పోతూ ఉన్నాడట. ప్రవాహం పెరిగి రాగప్ప పాదాలకు తాకిందట. అంటే తుంగభద్రా నది కూడా స్వామి పాదాలను చేరడానికి ఉప్పొంగుతుంది కదా. ఇప్పుడు ఆ ముచ్చట కూడా తీరిపోయిందనమాట. అట్లనే ఆనందదాసు శిరస్సు స్పృశించి నీ జన్మ ధన్యమైంది అంటూ ఆ రాఘవేంద్రులే సాక్షాత్కరించింది అని వాళ్ళు మాయమైపోయినరట, అంతర్ధానం అయిపోయినరట. అప్పుడు ఈయన తెలుసుకున్నాడు, ఆ వచ్చింది రాగప్ప అంటే రాఘవేంద్ర స్వాములే, వాదప్ప అంటే వాదీంద్రులే అని తెలుసుకున్నాడట. అప్పుడు జాగంటలు మోగుతూ ఉన్నాయట. వేల గొంతులు ఒక్కసారి గురు రాఘవేంద్రులను కీర్తిస్తూ ఉన్నారట. ఆయన ఆశ్చర్యము, ఆనందము, అసలు నదిలో కొట్టుకపోవాల్సిన వాడిని ఎలా వచ్చాను ఓ రాఘవేంద్ర అని మాత్రమే అన్నా, నాకు అదే గుర్తుంది, నీ దివ్య తేజస్సు నేను చూడలేకపోయానే స్వామి, పాదాలపై వాలిపోయాడు. అప్పుడు స్వామి సున్నితంగా, దాసు, నీ భక్తి ప్రవాహం ముందు తుంగా ప్రవాహాలు ఓడిపోయాయి, పైకి లే అన్నారట. అప్పుడు ఆయన అభయహస్తం చూపారట. మరుక్షణంలోనే ఉభయస్వాములు అదృశ్యమై పోయిండ్రు. అట్లా ఆనందదాసు అంటే ఎప్పుడూ ఆనందానికి దాసుడై ఉన్నవాడు, సార్థక నామదేవుడు అయిండు ఈయన. ఆ గురువులే స్వయంగా రక్షించారు కదా, అంతటి మహాభక్తుడు అన్నమాట. మరి ఏవైనా మూఢ విశ్వాసాలు ఉండకూడదు, కానీ భక్తినిగా ఉండడము తప్పు కాదు. మరి చిన్న చిన్న ఆటంకాలు కలిగితేనే ఏమో ఆ రాఘవేంద్రుడి మహిమ కనిపించటం లేదు అనుకుంటామే. మరి ఇంత పెద్ద ఆపద వచ్చినా కూడా ఆయన భక్తితో నించున్నాడు కాబట్టి స్వామి రక్షించాడనమాట. అట్లా రాఘవేంద్ర వాదీంద్రుల బృందావనాలు అక్కడ రెండు పక్కపక్కనే ఉంటాయి మంత్రాలయంలో. అవి దర్శించుకొని నా అచంచల భక్తితోని నమస్కరించుకున్నాడట. ఓం రాఘవేంద్రాయ నమః. ఇదండి రాఘవేంద్రుని మహిమ. మనను కూడా ఆ ఆనందదాసును రక్షించినట్టు కష్టాల కడలి నుండి మనను కూడా రక్షిస్తాడు కాబట్టి చక్కగా స్మరించి నమస్కరించుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.